ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని యాభై శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకర్లు శ్రీశైల క్షేత్రంలో వెలిసిన జ్యోతిర్లింగమూర్తి అయిన భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామిని సేవిస్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. సంధ్యారంభ విజృంభితం శృతి శిరః స్థానానంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృస్తద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం పునావిష్కృతం సేవే శ్రీ మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఈ శ్లోకానికి పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, సంధ్యారంభ విజృంభితం శృతి శిరః స్థానానంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం అసకృత్ సద్వాసన శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ శ్లోకము మల్లె తీగతో కూడిన మద్ది చెట్టుకు తెల్లని వర్ణము గల మల్లికార్జున మహాలింగమునకు అన్వయించే విధంగా రెండు అర్థములు వచ్చే విధంగా వ్రాయి వ్రాసారనమాట. ఇంకా టీకా గురించి అయితే మనం విందాం. సంధ్యారంభ విజృంభితం, సంధ్య అంటే సాయం సంధ్యాకాలం యొక్క ఆరంభ మొదట, విజృంభితం పుష్పక పుష్పకసనముచే శోభించునది మధ్య అనమాట. సాయం సంధ్యాకాలారంభము నందు భక్తానుగ్రహమునకై తాండవముచే విజృంభించునది అని అర్థం. శివుని మూర్తి ఆ శృతి శిరః స్థానానంతరాధిష్ఠితం, శృతి చెవి, శిరః తల అనే స్థాన ప్రదేశముల అంతర మధ్యమున అధిష్ఠితం ఉన్నట్టిది మధ్య పువ్వు. దేవ వేదముల శిరస్థానమైన ఉపనిషత్తుల ప్రదేశముల మధ్య భాగమున ఉన్నది శివలింగం. సప్రేమ భ్రమరాభిరామం, సప్రేమ ప్రీతితో కూడిన భ్రమర తుమ్మెదలచే ఆ అభిరామం మహోన మహో మనోహరమైనటిది మధ్య పువ్వు. అనురాగంతో కూడిన భ్రమరాంబికా దేవితో మనోహరమైనది మల్లికార్జున లింగం. అసకృత్ సద్వాసనా శోభితం, అసకృత్ మాటికి మాటి మాటికి సత్ ప్లస్ వాసన మంచి పరిమళంతో శోభితం ప్రకాశించేది మధ్య పువ్వు. అనేక విధాలైన మంచి సంస్కారాలతో ప్రకాశించేది శివలింగం. భోగీంద్రాభరణం శ్రేష్ఠులైన భోగులకు సర్పరాజైన వాసుకి ఆభరణంగా కలిగి నట్టిది మల్లికార్జున లింగం. అంటే భోగాలు అనుభవించే వారికి అలంకారమైనది మద్ది పువ్వు. సమస్త సుమనః పూజ్యం, సమస్త సుమనః అన్ని పువ్వులలో అని పూజ్యం శ్రేష్టమైంది మద్ది పువ్వు, మద్ది పుష్పం అన్నమాట. సర్వదేవతలచే పండించే పండితులచే గౌరవింపబడే ఈశ్వరలింగం గుణావిష్కృతం, గుణ సుగంధ గుణములచే ఆవిష్కృతం వెల్లడి చేయబడినది పుష్పం. సత్వగుణ ప్రకాశితము శివలింగం. శివాలింగితం, శివ ప్లస్ ఆలింగితం, జమ్మి చెట్టుతో కూడినది మద్ది చెట్టు, పార్వతిచే కౌగలించుకోబడింది శివలింగం. అటువంటి మల్లికార్జున మహాలింగము శ్రీశైలమునందలి మల్లికా లతలతో కూడిన మద్ది చెట్టు పువ్వు వంటి మహాలింగమును చంద్రగుప్తుడు అనే రాజు కూతురు చంద్రవతిచే అర్చింపబడిన మల్లె పూల దండలచే ఒక విధమైన తెల్లని వర్ణము గల మల్లికార్జునుడు అనే పేరు గల శివుని జ్యోతిర్లింగాన్ని సేవే సేవిస్తాను. శ్లేషాలంకారం గురించి చెప్తున్నారనమాట. ఇక్కడ పూర్వకథ ఏంటంటే శ్రీశైల ప్రాంత దేశాన్ని చంద్రగుప్తుడు అనే రాజు పాలించేవాడు. అతని కూతురు రతీదేవి వల్లే సౌందర్యం కలది. ఆమె పేరు చంద్రవతి. ఆ రాజు తన కూతురునే మోహించాడు. ఆ విషయం తెలిసిన చంద్రవతి రాజగృహం విడిచి శ్రీశైలానికి వెళ్ళి శివుని గూర్చి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఆమె శివునికి భక్తితో మల్లె పూల దండని సమర్పించింది. ఈశ్వర సాన్నిధ్యాన్ని ఆమె కోరింది. ఆ మల్లి ఆ మల్లికామాలను తీసుకుని శివుడు తెల్లని వర్ణాన్ని పొందాడు. అప్పుడు చంద్రవతి ఈశ్వరుని మల్లికార్జునుడు అనే సార్థక నామాన్ని ధరించమని ప్రార్థించింది. ఆ శివుడు అంగీకరించి లింగ రూపం ధరించాడు. అప్పటి నుండి శ్రీశైల లింగానికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ ఈ శ్లోకంలో శ్రీశైల పర్వతమందు వేంచేసి ఉన్న మల్లికా మల్లికార్జున మహాలింగము మల్లె తీగ అల్లుకొన్న మద్ది చెట్టుతో పోల్చి వర్ణింపబడింది. ఇక్కడ ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే సంధ్యాకాలం మొదట సంధ్యాకాలం మొదట ఈశ్వరుడు తాండవ నృత్యంలో భక్తులను ఆనందపరుస్తాడు. మద్ది చెట్టు సంధ్యారంభ కాలంలో పుష్పక వికాసములో ఆనందపరుస్తుంది. ఇక్కడ సాయం సంధ్యా సమయంలో ఈశ్వరుడు తాండవం చేస్తాడు కదా. అయితే ఆ సమయంలో ఎవరైతే వెళ్ళి ఆ శివుని గుడి చుట్టూ ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో మూడు చుట్టూ మూడు సార్లు అనమాట. అయితే చండీ ప్రదక్షిణం గాని మామూలు ప్రదక్షిణం గాని ఎవరైతే చేస్తారో అమ్మవారు చెప్తుందంట స్వామికి, ఆ భక్తుల్ని అనుగ్రహించండి స్వామి, వాళ్ళ కోరికలు తీర్చండి అని అనమాట. పుష్పక వికసనములో ఆనందపరుస్తుంది. ఈశ్వరుడు ఈ శ్రీశైలమునందే కాక శృతి శిరస్సుల్లో అనగా ఉపనిషత్తుల యందు ఉంటాడు. మద్ది చెట్టు పుష్పములు చెవుల యందు శిరస్సుల యందు అలంకారముగా ఉంటాయి. మల్లికార్జునుడు అనురాగంతో కూడిన భ్రమరాంబాదేవితో మనోహరంగా ఉంటాడు. మద్ది చెట్టు ప్రీతితో కూడిన తుమ్మెదలచే సుందరంగా ఉంటుంది. ఈశ్వరుడు మాటి మాటికి యోగ్యములైన సంస్కారములచే ప్రకాశించేవాడు.
మద్ది చెట్టు నుంచి మద్ది చెట్టు మంచి సువాసనచే ప్రకాశిస్తుంది. ఈశ్వరుడు సర్పరాజైన వాసుకి ఆభరణంగా గలవాడు. మద్ది పువ్వు భోగప్రియములైన వారికి ఆభరణమైన పువ్వు. ఈశ్వరుడు అందరూ దేవతలకు పండితులకు పూజనీయుడు. మద్ది పువ్వు అన్ని పువ్వుల్లో శ్రేష్టమైనది. ఈశ్వరుడు సద్గుణములచే వ్యక్తము చేయబడేవాడు. మద్ది పుష్పం సుగంధ గుణముల వలన తెలియబడుతుంది. పార్వతిచే కౌగలించుకొనబడిన వాడు శ్రీశైల మల్లికార్జున స్వామి మద్ది చెట్టు జమ్మి చెట్టు కూడింది. మల్లెపూల దండలచే పూజింపబడింది. ఒక విధమైన తెల్లని వర్ణం గలవాడు మల్లికార్జునుడు. అటువంటి మల్లికార్జున నామము గల జ్యోతిర్లింగాన్ని సేవిస్తాను. ఇక్కడ శంకరాచార్యుల వారి శిష్యులతో పాదచారి అయి హిందూ మత ప్రచారానికి భారతదేశం అంతటా పర్యటించారు. ఆ సందర్భంలో వారు మన ఆ ఆంధ్రదేశంలోని శ్రీశైల మహాపుణ్యక్షేత్రాన్ని సందర్శించారు. ఆ సమయంలో సంధ్యాకాలమైంది. అప్పుడు అక్కడ మల్లె తీగ అల్లుకున్న ఒక మద్ది చెట్టు వారికి కనబడింది. దానికి పోలికగా చేసుకుని పరమేశ్వరుని ఒక ఈ అద్భుతమైన శ్లోకంలో వర్ణించారు. ఈ శ్లోకము దాని తరువాత శ్లోకము శ్రీశైల మల్లికార్జున స్వామిపై శంకరులు చెప్పిన గొప్ప శ్లోకమే. శ్రీశైలం గొప్ప పుణ్య జ్యోతిర్లింగ క్షేత్రం. శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ విద్యతే న విద్యతే అంటారు. శివానందలహరిలోని వంద శ్లోకాలు శ్రీశైలం మల్లికార్జున స్వామిని వర్ణించే ఈ రెండు శ్లోకాలు మణిహారంలోని నాయకామణులు లాంటివి అనమాట. అయితే శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క దానికి కూడా అర్థమైతే మనము సంధ్యారంభ విజృంభితం. ఈ శ్లోకము మల్లె తీగతో కూడిన మద్ది చెట్టుకు తెల్లని వర్ణం గల మల్లికార్జున మహాలింగానికి అన్వయించేటట్లుగా రెండు అర్థాలు వచ్చేలాగా శ్లేషలో రచించారు. సంధ్యా ప్లస్ ఆరంభ విజృంభితం అనే విశేషానికి విశేషణానికి శుభపరంగా ఇలా అర్థం గ్రహించారు. సంధ్యా సాయం సంధ్యా ప్రారంభ కాలంలో తాండవ నృత్యంలో విజృంభించేవాడు శివుడు. ఇక మద్ది చెట్టు సంధ్యా ప్రారంభ కాలంలో అధికంగా పుష్పాల వికాసం వికాసంతో అది విజృంభిస్తుంది. పగలు రాత్రి మధ్య సంధి కాలానికి సంధ్య అని పేరు. సాయం సంధ్యాకాలం ప్రారంభ కాలాన్ని ప్రదోషకాలం అని కూడా అంటారు. ఆ సమయంలో శివుడు తాండవ నృత్యంలో విజృంభిస్తాడు. ఇక రెండోది శృతి శిరః స్థానానంతరాధిష్ఠితం. ఈశ్వరుడు శృతి శిరస్సుల్లోను ఇతర స్థానాల్లోనూ ఉంటాడు. శృతి అంటే వేదం, శృతి శిరస్సులు అంటే వేదాంతములు అనగా ఉపనిషత్తులు. ఈశ్వరుడు ఉపనిషత్తుల్లో ఉంటాడు. అలాగే స్థానానంతరాల్లో అనగా ఇతర స్థానాల్లో కూడా ఉంటాడు. ఇక మద్ది చెట్టు పువ్వు శృతి అనగా చెవిలోను, శిరహ అనగా తలలోను అలంకరించుకోబడుతుంది అని అర్థం. తర్వాతది సప్రేమ భ్రమరాభిరామం అనగా ఈశ్వరుడు ప్రేమతో కూడిన భ్రమరాంబతో కూడి మనోహరంగా ఉంటాడు. భ్రమర ప్లస్ అభిరామం అంటే భ్రమరాంబతో కూడిన మల్లికార్జునుడు. ఇక మద్ది చెట్టు పువ్వు భ్రమర ప్లస్ అభిరామం అంటే మద్ది పువ్వుపై తుమ్మెదల వ్రాలి ఉన్నాయన్నమాట.
అసకృత్ సద్వాసనా శోభితం అనగా ఈశ్వరుడు అనేక విధములైన మంచి సంస్కార భావాలతో ప్రకాశించేవాడు. సత్కృత్ అంటే ఒక్కసారి, అసకృత్ అంటే ఎల్లప్పుడూ అని అర్థం. మద్ది చెట్టు ఎల్లప్పుడూ మంచి వాసన కలిగి శోభాయమానంగా ఉంటుందని రెండవ అర్థం. భోగీంద్రాభరణం తర్వాతది. భోగి అంటే పాము, భోగీంద్రుడు అంటే సర్పరాజు వాసుకి, వాసుకి ఆభరణంగా గలవాడు ఈశ్వరుడు. భోగీంద్రుడు అనగా వాసుకి అలంకారంగా గలవాడు అంటే ఈశ్వరుడు. భోగి అంటే సుఖాలు అనుభవించేవాడు, భోగీంద్రులు అంటే గొప్పగా సుఖించేవారు. అటువంటి భోగీంద్రులకు మద్ది చెట్టు పూల ఆభరణాలుగా అనగా అలంకారానికి ఉపయోగిస్తాయి. కాబట్టి మద్ది పువ్వు భోగీంద్రాభరణం అవుతుంది. తర్వాత సమస్త సుమనః పూజ్యమ్మ. సుమనస్సులు అంటే దేవతలు మరియు పండితులు అని అర్థం. ఈశ్వరుడు సమస్తమైన దేవతలచే భుజించబడేవాడు కాబట్టి సమస్త మన సమస్త సుమనః పూజ్యుడు శివుడు. సుమనస్సు అంటే పువ్వు అనే కూడా అర్థం వస్తుంది. మద్ది పుష్పం అన్ని పూలలో శ్రేష్టమైనది అనే అర్థం వస్తుంది. ఈశ్వరుడు దేవతలచే పూజించబడతాడు అని అర్థం వస్తుంది. ఈశ్వరుడు దేవతలచే పూజింపబడతాడు అని శివపరంగా అన్ని పూలలో శ్రేష్టమైనదని మద్ది చెట్టు పూర్వపరంగా అని అర్థం గ్రహించాలి. గుణావిష్కృతం, ఈశ్వరుడు గుణ ప్లస్ ఆవిష్కృడు, ఆ ఆవిష్కృడు అంటే గుణ సత్వగుణములచే వెల్లడింపబడేవాడు. శివుడు సద్గుణములచే వెల్లడి చేయబడతాడు, ఆయన గుణావిష్కృతుడు. మద్ది చెట్టు సుగంధ గుణాన్ని బట్టి కనుగొనబడుతుంది కాబట్టి అది గుణావిష్కృతం. తర్వాత సేవే శ్రీ మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఈశ్వరుడు శివ శివాలింగితుడు, శివ ప్లస్ ఆలింగితుడు అంటే పార్వతీదేవిచే ఆలింగనం చేసుకోబడ్డవాడు. ఈశ్వరుడు శక్తి చేత పరివేష్టింపబడ్డవాడు. లింగం శివ శివస్వరూపం కాగా పానం పానవట్టము ఆ శక్తి రూపం. పానవట్టం అంటే లింగానికి పీఠం, అందువలన ఈశ్వరుడు శివాలింగితుడు. ఇక మద్ది చెట్టు సహితము శివాలింగితమే. శివ అంటే జమ్మి చెట్టు అని అర్థము, అంటే మద్ది చెట్టు జమ్మి చెట్టుతో కలిసి ఉందని అర్థం. ఈ శ్రీ మల్లికార్జున మహాలింగము శ్రీగిరి అంటే శ్రీశైల పర్వతం, ఆ పర్వతంపై జ్యోతిర్లింగ స్వరూపుడుగా వెలిసిన మల్లికార్జునుడు అనే మహాలింగ స్వరూపుని సేవే అంటే సేవిస్తానని భావం. మల్లికార్జున మహాలింగము అన్న శబ్దము మద్ది చెట్టు కూడా అన్వయిస్తుంది. మల్లిక అంటే మల్లికలతో కూడిన, మహాలింగం అనగా గొప్ప లింగములతో, అర్జున అనగా మద్ది చెట్టును సేవిస్తానని భావం. మల్లికాని తీగ అల్లుకున్న అర్జున వృక్షం వంటి వాడు శివుడు, అందుకే ఆయన మల్లికార్జునుడు. లింగము అయితే లీనమై పరమ సూక్ష్మంగా ఉండే పరమాత్మకు గమనింపజేసేది కాబట్టి లింగం. అందులోను శ్రీశైలంలో ఉన్నది మహాలింగము అంటే పరమాత్మ స్ఫూర్తి శీఘ్రంగా కలుగజేస్తుందని భావం అన్నమాట. తర్వాత మనము యాభై ఒకటవ శ్లోకం గురించి అయితే మనం విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మన అందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.